హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. ఫిబ్రవరి నెలలో పెన్షన్ పొందేవారికి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆ అప్డేట్ గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల అంశంపై సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో అర్హత ఉన్న దివ్యాంగుల పెన్షన్లు తొలగించబోమని, ఈ విషయంలో ఎవరికీ అనుమానాలు అవసరం లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు ప్రతి నెల 6,000 అందజేస్తుందని గుర్తు చేశారు. అలాగే పూర్తిగా మంచంలో ఉన్న వారికి 15,000 రూపాయల పెన్షన్ అందజేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైకల్య స్థాయిని నిర్ధారించేందుకు మాత్రమే ప్రస్తుతం డాక్టర్లతో తనిఖీ చేయిస్తున్నట్లు చెప్తున్నారు. మంత్రి బాపట్ల జిల్లా వెదుళ్లపల్లి బదిరుల ఆశ్రమ పాఠశాలలను, చీరాలలోని వసతి గృహాలను సందర్శించి విద్యార్థుల సమస్యలపై ఆరా తీశారు. వాటి పరిష్కరిస్తామని చెప్పారు. లోని ఎస్సీ బాలికల వసతి గృహాలను సందర్శించి విద్యార్థుల సమస్యలపై ఆరా తీస్తారు. వాటిని పరిష్కరిస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందుతాయని, ఈ విషయంలో ఎలాంటి రాజీ లేదన్నారు మంత్రి స్వామి. పెన్షన్లపై వైఎస్ఆర్సీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దని, తమ ప్రభుత్వం అర్హుల పెన్షన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ తొలగించదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్లి రాష్ట్రానికి పెట్టుబడులపై చర్చలు జరిపారన్నారు. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యం, దివ్యాంగ కేటగిరీలో పెన్షన్లు అందుకుంటున్న లబ్ధిదారుల వైకల్య స్థాయిని తనిఖీ చేసే పనిలో ఉన్నారు. అర్హుల వేరువేత కోసం ఈ తనిఖీలను చేపట్టారు. అనర్హులు పెన్షన్లు తీసుకునే వారిని ఫిర్యాదులతో ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అయితే అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిస్తామని, కాకపోతే అనర్హుల విషయంలో మాత్రం చర్యలు తప్పదంటున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.